Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చేదానికి ముఖ్యమైన కొన్ని టిప్స్ తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం జాకెట్ పర్ఫెక్ట్గా కుట్టేదానికి ముఖ్యమైన కొన్ని టిప్స్ తెలుసుకుందామండి. ఇప్పుడు బ్లౌజు కటింగ్కి ఇప్పుడు నేను డ్రాయింగ్ వేసేసానండి. ఎందుకంటే మీకు వివరంగా చెప్పాలనేసి డ్రాయింగ్ వేస్తా చెప్తాం అనుకున్నాను, చెప్తే ఇంకా లేట్ అవుతుందనేసి లెంత్ ఎక్కువ అవుతుందనేసి నేను డ్రాయింగ్ వేసేసాను. ఇప్పుడు మామూలుగా మెజర్మెంట్ తీసుకున్నాం కదా, దీంట్లో టిప్స్ ఏంటంటే ఫస్ట్ బ్లౌజ్కి మనం నడుము కొలత తీసుకున్నాం. నడుము కొలత తీసుకుంటాం కదా. ఇప్పుడు ఎవరికన్నా ఎక్కువ పెట్టాలనుకోండి, పొడవు పెట్టాలనుకోండి, మనకు ఎంత కావాలా, ఎంత పెంచమంటారు వాళ్ళు, వన్ ఇంచ్ పెంచమంటారా హాఫ్ ఇంచ్ పెంచమంటారా అనేది మనం ముందు ఇక్కడ మెజర్మెంట్ చేసి పెట్టుకునేసేయాలి. మెజర్మెంట్ చేసుకునేసి నేను దీనికి తక్కువగా ఉందనేసి పెంచమన్నారనేసి నేను ఒక హాఫ్ ఇంచి పైన ముప్పావు ఇంచి పెంచాను. ఇప్పుడు మెజర్మెంట్ చేసేసిన తర్వాత అక్కడి నుంచి మనం మామూలుగా వాళ్ళు ఏ బ్లౌజ్ అయితే ఇస్తారో ఆ బ్లౌజ్ని మనము మామూలుగా అక్కడి నుంచి మెజర్మెంట్ చేసుకునేస్తే సరిపోతుందన్నమాట. ఇలాగ సరిపోతుంది. ఇది ఇప్పుడు నడుము కొలత తీసుకున్నాం. ఈ నడుము కొలత కూడా ఇక్కడ రెండు పాయింట్లు పెట్టినాను చూడండి, రెండు పాయింట్లు పెట్టినాను చూడండి. ఇది కొంచెం టైట్గా ఉందని ఫిట్గా ఉందనేసి ఈ పాయింట్, ఇది కరెక్ట్ కొలత, ఇది ఒక్కరవ పెంచిందనమాట. అదే కొలతకి మనం కుట్లకు వదిలేసి డాట్స్కి కుట్లకి వదిలేసి పెట్టుకున్నాము. ఇప్పుడు చంక దింపుడు కూడా దీనికన్నా ఒక పావించి దించి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చి వెనకాల లెంత్ దించుతాం కదా, లెంత్ దించినప్పుడు మనం సన్నగా ఉన్నారనుకోండి, సన్నగా అంటే ఏ సైజ్ అంటే నేను ఒక థర్టీ ఫోరు థర్టీ సిక్స్ వీళ్ళు అనుకోండి. ఇది medium size blouse, thirty six అనేది మీడియం సైజు. ఇది థర్టీ సెవెన్ ఉంది blouse, thirty C thirty seven ఉంది, కానీ కొలత వచ్చి నేను థర్టీ సిక్స్కే పెట్టాను, నైనే పెట్టాను చూడండి, నైనే పెట్టాను. ఎందుకంటే నడుము కొలత కూడా మనకు డాట్స్తో కూడా నైన్ ఇంచీనే వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా నైనే పెట్టాను నేను. వాళ్ళు సన్నగా ఉండే వాళ్ళకి ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదన్నమాట, మనం నేరుగా కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఇది వచ్చి ఎనిమిది తొమ్మిది ఇంచులకి చూడండి, తొమ్మిది ఇంచులకి వెనక back side back neck down దించామన్నమాట. ఒకవేళ పది ఇంచులే కూడా పెట్టుకుంటారు అనుకోండి, మీడియం సైజు వాళ్ళు పది ఇంచులు కూడా పెట్టుకుంటారు, కొంచెం బ్రాడ్గా ఉండేవాళ్ళు, ఎత్తులో ఉండేవాళ్ళు పది ఇంచులు కూడా పెట్టుకుంటారు అనుకోండి. పది ఇంచులు పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మనం ఇది ఎక్కువ లెంత్ దిగిందనుకోండి, ఇది దిగినప్పుడు ఇది వెడల్పు చేసినామంటే ఏమవుతుందంటే ఇట్లా భుజాలు జారిపోతుంది అనమాట. ఇది కూడా వెడల్పు చేసినంటే భుజాలు జారిపోతుంది. ఇప్పుడు రెండున్నర వీళ్ళకి రెండున్నర పెడతాం, రెండున్నర పెట్టి నేరుగా ఇక్కడికి కటింగ్ చేస్తాం. ఇప్పుడు పది ఇంచులు పెట్టుకున్నాం అనుకోండి, పది ఇంచులు పెట్టినప్పుడు ఇప్పుడు రెండున్నర పెట్టే కటింగ్ చేసినామంటే అది విరుచుకున్నట్టు అయిపోతుంది అనమాట. అందువల్ల వాళ్ళకి ఒక పాయింట్ తక్కువ అని పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. ఒక పాయింట్ అనేది లేదా ఒక పావు ఇంచి అనేది తక్కువ పెట్టి రెండు పావు పెట్టి కటింగ్ చేసుకోవచ్చు. కటింగ్ చేసుకొని ఇక్కడ రెండున్నరకి పెట్టుకోవచ్చు, రెండున్నర పెట్టచ్చు. ఎందుకంటే థర్టీ సిక్స్ వాళ్ళు కొంచెం మీడియం సైజులోనే ఉంటారు, మరి సన్నగా ఉంటారు. మరి ఇంకా థర్టీ టూ సైజు వాళ్ళు ఉంటారనుకోండి, thirty two size thirty size వాళ్ళకు ఉంటారనుకోండి, వాళ్ళకు మాత్రము రెండు పావు పెట్టేసి రెండు పావు రెండు రెండు పావు పెట్టేసి ఇక్కడ అదే కొలత తీసుకునేవి. ఇక్కడ ఎంత కొలత పెట్టుకుంటామో ఇక్కడ కూడా అదే కొలత పెట్టుకునేసేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ కూడా వెడల్పు ఉండదన్నమాట. ఈ నడుము సైజు బ్యాక్ సైడ్ కూడా వెడల్పు ఉండదు. అందువల్ల వాళ్ళకి ఇలాగనే నేరుగా తీసుకునేయచ్చు అనమాట. ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా, ఇక్కడ ఇది ఇదే ఎంత కొలత వస్తే అదే విధంగానే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇలాగనే కటింగ్ చేసుకునేస్తాం అనేసి చెప్తాను. వెడల్పు తీయొద్దు అని చెప్తాను కదా. ఈ వెడల్పు తీసేసినారంటే ఏమవుతుందంటే ఇక్కడ మనకు వెనకాల భుజం ఉంటుంది కదా, ఎముక ఉంటుంది కదా, ఎముక భుజం పైన ఎముక, ఈ ఎముక పైకి ఇట్టా జారిపోయినట్టు వచ్చేస్తుంది అనమాట. అందువల్ల ముఖ్యంగా ఇక్కడ ఎంత కొలత పెడతామో మనం, రెండున్నర ఎంత రెండున్నర పెట్టినా రెండు ముప్పావు పెట్టినా ఎంత పెట్టినా అదే కొలత ఈడ పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. ఇది కంపల్సరీగా చేసుకోవాలండి. ఎందుకంటే భుజాలు జారిపోయేది జారిపోయినట్టు అనిపిస్తుంది. ఎంతసేపు వాళ్ళు ఎక్కేసుకుంటూనే ఉంటారు ఇక్కడ భుజాన్ని. చాలామంది చూడండి, ఇక్కడ వెడల్పు తీసి సన్నగా ఉండే వాళ్ళకి, మరి లావుగా ఉండాలి. లావుగా అంటే ఏంటంటే forty size, forty thirty eight forty two వీళ్ళకు అలాంటి వాళ్ళకైతే మాత్రం ఇక్కడ కంపల్సరీ ఇక్కడ వెడల్పు తీసుకోవాలండి. ఇక్కడ ఎంత పెడతాము, ఇప్పుడు మూడు వాళ్ళకి మూడు ఇంచులు లేకుండా అయితే వెడల్పు తీయలేము కదా. ఫార్టీ ఫార్టీ టూ ఉండే వాళ్ళకైతే మూడు ఇంచులకు వస్తుంది. మూడు ఇంచులకు వచ్చినప్పుడు ఇక్కడ మూడు, మూడు పావు, మూడున్నర, మూడున్నర కూడా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ కండ ఎక్కువగా ఉంటుందన్నమాట. భుజం కాడ కండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇక్కడ హాఫ్ ఇంచ్ అన్నా ఎక్కువ తీసుకొని కటింగ్ చేసుకోవాలి. తం కంపల్సరీ వాళ్ళకి కటింగ్ చేసుకోవాలి అక్కడ ఇక్కడ. ఇక ఇది వచ్చి మామూలుగా మీడియం సైజ్ వాళ్ళకి ఇక్కడ మనం ఇలా వెడల్పు తీయకూడదు, ఇక్కడ తీయకుండానే కటింగ్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది జాకెట్. ఆ తర్వాత వచ్చి ఈ ఇది ఇప్పుడు మీడియం సైజ్ వాళ్ళే పది ఇంచులు తీసుకున్నారనుకోండి, థర్టీ సిక్స్ వాళ్ళే పది ఇంచులు తీసుకున్నారు. ఇప్పుడు తొమ్మిది ఇంచులు తీసాం, ఒక పది ఇంచులు తీసుకున్నారనుకోండి. పది ఇంచులు తీసుకొని వాళ్ళు మీడియం సైజులోనే సన్నగానే ఉన్నారు. సన్నగా ఉండే వాళ్ళకి ఈ లోతు కూడా మనం ఎక్కువ తీయకూడదు, ఒక ఒకటి పావు ఇంచి తీస్తే సరిపోతుంది అనమాట. ఒకటి పావు. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందంటే ఇది ఒకటిన్నర ఒకటి ముప్పావుకు వచ్చిందండి. ఒకటి ముప్పావుకు వచ్చింది కదా, వాళ్ళకి ఒకటి పావు, ఒకటిన్నర, ఒకటి పావు, ఒక పావించి లోపలికి తీసుకోవాలి. ఒకటిన్నర తీసుకోండి అంటే ఒకటిన్నర తీసుకోండి, ఒకటి పావు తీసుకునేదంటే అంటే అది సన్నగా ఉండే వాళ్ళకి ఇక్కడ లోతు తక్కువే తీయాలండి. సన్నగా ఉండే వాళ్ళకి ఇక్కడ లోతు తక్కువే తీసుకోవాలి. మీడియం సైజులో ఉండే వాళ్ళకి ఒకటిన్నర వచ్చిందనుకోండి, వాళ్ళకి ఇంకొక పావించి తక్కువే తీసుకోండి. ఇంకా ఎక్కువ ఉన్నారు, నా forty size thirty eight forty two వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒకటి ముప్పావించి ఒక పావించి ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇది మూడు ఇంచులు. సన్నగా ఉండే వాళ్ళకి మామూలుగా తీసేదానికంటే కొలత కంటే పావించి తక్కువ, ఫార్టీ టూ ఫార్టీ సైజు వాళ్ళకి ఒక పావించి ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ కండ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ ఇంకొక వీడియోలో నేను మీకు వివరంగా చెప్తాను. ఇది బొమ్మ మీద నేను వివరంగా చెప్తాను, బోర్డు మీద బొమ్మ మీద నేను వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను వీడియోలు కూడా క్లాసులు కూడా చెప్పాలనుకుంటున్నానండి. ఆ వీడియోలు కూడా పెడతాను నేను. దాంట్లో ఇంకా మీకు క్లాసులు చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అనేసి క్లాసులు బొమ్మ మీద కానీ బోర్డు మీద కానీ చెప్పాలనుకుంటున్నాను నేను. మీరు చూడండి, ఇంకా నేను వివరంగా మీకు వివరించి చెప్తాను. దాంట్లో మీరు ఇంకా బాగా తెలుసుకోవచ్చు. తొందరలోనే పెడతాను నేను. ఇప్పుడు తెలుసుకున్నారు కదండి, మామూలుగా మామూలు సైజు వాళ్ళకి ఒకటిన్నర వచ్చింది అనుకోండి, వాళ్ళకి పావించి తక్కువ. ఫార్టీ టు ఫార్టీ సైజు వాళ్ళకి ఒక పావించి ఎక్కువ. ఇక్కడ వాళ్ళకి వెడల్పు ఉంటుంది కాబట్టి, భుజం దగ్గర కండ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫ్రీనెస్ రావాలి. ఫ్రీనెస్ వచ్చేదానికనేసి ఈ క్లాత్ మనం ఎక్కువ తక్కువలు తీసుకుంటూ ఉండాలన్నమాట. సన్నగా ఉండే వాళ్ళకి కండ ఉండదు, కండ ఉండదు కాబట్టి మనం ఒక పావించి తక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసిన ఎక్కువ లోతు తీసినాం అనుకోండి, ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయి, ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. కంపల్సరీ ఈ పాయింట్ కానీ ఈ పాయింట్ కానీ నెక్ డౌన్ తీసేటప్పుడు ఇది కంపల్సరీ పాటించాలండి. ఆ తర్వాత chest, front chest front chest తీసుకున్నప్పుడు ఇప్పుడు ఫ్రంట్ చెస్ట్ ఎక్కువ అయిందనుకోండి, ఒకవేళ మీరు వాళ్ళకి మీరు జంకు పడ పసిపిల్లకాయలు అయితే సిగ్గుపడతారు. వాళ్ళకి ఎంత మెజర్మెంట్ ఒక్కొక్కరికి నేను ముందు వీడియోలో పెట్టున్నాను. నేను ఒక వీడియోలో పదహైదు ఇంచీల దాకా కూడా మెజర్మెంట్ వస్తుందండి. యూత్లో ఉండే పిల్లకాయలకి, చెస్ట్ బాగుండే వాళ్ళకి పదహైదు ఇంచీలు కూడా మెజర్మెంట్ వస్తుంది. చూడండి, పదహైదు ఇంచీలు పదహైదు ఇంచీలు కూడా మెజర్మెంట్ వస్తుంది. నేను ఇంకో వీడియో కూడా చేస్తాను ఇలాగ మీకు.
ముందు వీడియోలో నేను అది లింకులు పెడతానండి, అవన్నీ నాకు తెలియవండి పెట్టేదానికి, అందుకనేసి నేను పెట్టలేకపోతున్నాను. నేను నేర్చుకుంటున్నాను, అవన్నీ కూడా నేర్చుకొని పెడుతున్నాను. ఆ ఇంట్రెస్ట్ కోసం నేను చేస్తున్నాను అనమాట వీడియోలు. ఇప్పుడు ఈ పదహైదు ఇంచీలు కదా, ఆ పదహైదు ఇంచీలు కూడా ఉంటుందన్నమాట యూత్లో ఉండే పిల్లలకి. వాళ్ళకి పదహైదు ఇంచీలు పెట్టినప్పుడు లేదు చెస్ట్ లేదు వాళ్ళకి, చెస్ట్ లేకుంటే యూత్లో ఉన్నారనుకోండి, మరీ చెస్ట్ లేని వాళ్ళు అయితే యూత్లో అటు ఉండరు కదా, వాళ్ళకి ఒక పన్నెండున్నర పదమూడున్నర వస్తుంది, పదమూడున్నర వస్తుంది. చెస్ట్ లేని వాళ్ళకి నేను చెప్పేది, చెస్ట్ లేని వాళ్ళకి సన్నగా యూత్లో ఉన్న ఒక థర్టీ సిక్స్ సైజులో ఉన్న చెస్ట్ లేదనుకో, ఇప్పుడు థర్టీ సిక్స్ సైజే ఉంటుంది, వాళ్ళకి చెస్ట్ ఎక్కువ లేదు. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలంటే ఇప్పుడు ఇది పదకొండున్నరే, చెస్ట్ ఎక్కువ లేదు, పదకొండున్నరే వచ్చిందనమాట. పదకొండున్నర పదకొండు ముప్పావు వచ్చింది చెస్ట్, ఫ్రంట్ చెస్ట్ దింపుడు పదకొండు ముప్పావు, కుట్లతో కూడా పన్నెండు ఇంచులకు పెట్టుకున్నాం, పన్నెండు పన్నెండు పావు పెట్టుకున్నాం అనమాట. అలాగా చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకి కొంచెం ఎక్కువగాని పెట్టారనుకోండి, ఒక పావించో ఎంతో ఆరించో ఎక్కువ పెట్టేసినామంటే అదేమవుతుందంటే ఈ ప్లేస్ అంతా ఈ ప్లేస్ అంతా కూడా ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. ఈ ప్లేస్ అంతా కూడా ముడతలు ఇట్ట ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ తీసుకోకూడదు. మరీ తక్కువ తీసారనుకోండి, ఇప్పుడు ఎవరికైనా కూడా చెస్ట్ ఉంది వాళ్ళకి కరెక్ట్గా పదకొండున్న పదకొండు అయితే రాదండి, పదకొండున్నర. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇది పదకొండున్నర, చెస్ట్ తక్కువ ఉన్నాయి ఎంత ఉన్నా పదకొండున్నర. దీనికన్నా ఒక పదకొండు ఇంచులే మీరు కొలుచుకోండి. జాకెట్ ఇచ్చేసేటప్పుడు మీరు ఎంత ఉంది వాళ్ళకి ఎంత ఉంది అనేసి ఈ మెజర్మెంట్లోనే తెలిసిపోతుంది. వాళ్ళకి తక్కువ పెడుతున్నామా ఎక్కువ పెడుతున్నామా మనకు తెలిసిపోతుంది అనమాట. మీరు కొలుచుకోండి. కొలుచుకొని అది పదకొండే ఉందనుకోండి, ఒక హాఫ్ ఇంచి చెస్ట్ లేకపోయినా కూడా ఒక హాఫ్ ఇంచి దించి పెట్టండి. చెస్ట్ ఉన్నింది వాళ్ళకి ఇంకొక హాఫ్ ఇంచి ఎక్కువ కూడా పన్నెండున్నర పదమూడు కూడా పెట్టవచ్చు అనమాట. మరి తక్కువ పెట్టుకు ఉంటే ఏమవుతుందంటే ఎదకి కరెక్ట్గా సగానికి వస్తుందన్నమాట. అది ఎదకి సగానికి వచ్చి మీరు హ్యాండ్స్ లేపినప్పుడల్లా ఇట్ట పైకి లేసి వచ్చేస్తుంది. పైకి లేసి వచ్చేసి భుజం వెనక్కి దిగిపోయి జాకెట్ అంతా కూడా అసలు వేసుకోలేము, దాన్ని చూడ కూడా చూడలేము, అట్లా అయిపోతుంది అనమాట జాకెట్. ఎద ఎద సగానికి వచ్చిందంటే ఇది పర్ఫెక్ట్గా కూర్చునేసింది అనుకోండి, ఈ చెస్ట్ కానీ పర్ఫెక్ట్గా కూర్చునేస్తే తక్కువ నడుము సైజు తక్కువ పెట్టుకోవాలన్నా కూడా వాళ్ళకి ఈ బెల్ట్ సైజ్ అనేది ఒక్క ఇంచి బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు మనం. ఇది ఎక్కువ పెట్టే పెట్టకపోయినా కూడా మనకు షార్ట్గానే కావాలి అన్నారంటే కూడా ఈ ఎద వరకు దించేదానికి దాన్ని తగ్గించేదానికి లేదండి. అది సినిమాల్లో అలాగా వేసుకుంటారు, అంతా కలిసి అట్ట వేసుకుంటారు. కానీ మామూలుగా మనం మనలాంటి వాళ్ళు అయితే ఈ ఎద సైజు తగ్గించకూడదు అనమాట. ఎద సైజు తగ్గించుకుంటా ఈ బెల్ట్ సైజు తగ్గించుకోవచ్చు. ఒక వన్ ఇంచి, ఇంకా ఇది సన్న పట్టీలా కూడా పెట్టుకోవచ్చు. కానీ దీని వరకు మాత్రం తగ్గించుకుంటూ చేస్తే జాకెట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. వాళ్ళకి చూసిందే మనము ఎంత కొలతలో పెడుతున్నాం, అది ఎంతలో ఉండదనేసి ఈ మెజర్మెంట్ తెలుసుకున్నారంటే ఈ మెజర్మెంట్ తెలుసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. నేను క్లాసుల్లో నేను చెప్తాను, దీని గురించి కూడా నేను వివరంగా చెప్తాను మీకు. ఇప్పుడు ఇదొక పాయింట్ చెప్పాను, ఇదొక పాయింట్ చెప్పాను, ఇదొక పాయింట్ చెప్పాను, గుర్తుపెట్టుకోండి. ఇది ముఖ్యమైన పాయింట్లు అండి, జాకెట్లకి ముఖ్యమైన పాయింట్లు అనమాట. ఆ తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు చూడండి, నెక్కు మనం వెనక నెక్కకైతే మాత్రము ఇక్కడ స్ట్రైట్గానే గీసుకోమంటాం, స్ట్రైట్గానే కొలుచుకొని కటింగ్ చేసుకోమని చెప్తున్నాం కదా. ఫ్రంట్ సైడ్ వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ ఇటు నేరుగానే ఒకవేళ వెడల్పుగా కావాలా, ఫ్రంట్ మాకు బ్రాడ్గా కావాలా, బాగా ఉండాలా అన్నారనుకోండి, వాళ్ళకి ఈ మనం ఎంత కొలత పెట్టుకున్నామో రెండున్నర పెట్టుకున్నాం కూడా, ఆ రెండున్నరకి ఒక పావు ఇంచి క్రాస్ చేసి ఇలా గీసుకోవచ్చు అనమాట. ఇట్లా క్రాస్గా తీసుకున్నామంటే కొంచెం బ్రాడ్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలాగా బ్రాడ్గా వస్తుంది. కొంచెం వెడల్పుగా కావాలంటే ఇక్కడ బ్రాడ్గా తీసుకోవాలన్నమాట. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇది కూడా కంపల్సరీ. మీకు బ్రాడ్గా కావాలంటే కొంచెం మనము ఎంత కొలత పెట్టుకుంటామో దానికన్నా ఒక పావించి ఎక్కువ కట్ చేసుకోవాలి, లేదు దాంట్లోనే కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్ చేసేస్తాము. ఇక్కడ క్రాస్ తీసుకోవాలండి, ఒక పావించి క్రాస్ తీసుకోవాలా, కుట్లకి వదులుకొని కటింగ్ చేసుకోవాలా. ఇక్కడ కూడా ఒక పావించి క్రాస్ కటింగ్ చేసుకోవాలా. ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దాము. హెమ్మింగ్ చేసేదానికి క్లాత్ వదిలేసి ఇప్పుడు చూడండి, ఇది కొంచెం మనం చంకదింపుడు దించి పెట్టినాం, ఒక పావించి దించి పెట్టాం. అంటే ఎందుకంటే టైట్గా ఉందనేసి మనం కొంచెం ఫ్రీ చేసేదానికని చంకదింపుడు కొంచెం దించుకున్నాం అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు మనం లాంగ్ హ్యాండ్స్ పెడతామా హాఫ్ హ్యాండ్స్ పెడతామా చూసుకునేసి, ఇది వచ్చి ఆరు ఇంచీలు ఉంది, చూడండి, ఆరు ఇంచులు ఉంది ఇది. ఇప్పుడు దీనికి హ్యాండ్స్ వచ్చి ఒక తొమ్మిదిన్నర ఇంచు పెడదాము, లాంగ్ హ్యాండ్స్. ఇది కుట్లకి. ఇప్పుడు డౌన్ వచ్చి ఒక మూడు ఇంచులు పెడతాం, ఎందుకంటే ఇది మీడియం సైజ్ వాళ్ళే కదా, అందువల్ల ఒక మూడు ఇంచులకి పెట్టుకొని ఇది ఎంత వెడల్పు ఉంది హ్యాండ్స్ పర్ఫెక్ట్గా రావాలంటే చూడండి, ఈ వెడల్పు కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇది ఈ ఈ కుట్టికి నేరుగా ఇట్ట క్రాస్ కాకుండా ఇట్లా నేరుగా ఈ కుట్టు ఏడుందో దీనికి నేరుగా ఈడ తీసుకోండి. చూడండి, ఆరు ముప్పావు ఉంది. ఆరు ముప్పావు అంటే ఇంకొంచెం లూజ్ కావాలి కాబట్టి ఇంకొక పాయింట్, ఆరు ముప్పై ఐదు ఉంది ఇది, ఆరున్నర పైన ఒక పాయింట్, ఇంకొక పాయింట్ ఎక్కువగా ఆరు ముప్పావుకు పెడతాం, ఆరు ముప్పావు. ఇది వచ్చి ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ కాడ నుంచి ఇక్కడ చంక డౌన్ దాకా ఇది ఎంత ఉంది, ఏడు ముప్పావు ఉంది. ఒక పావు ఇంచు ఎక్కువగా ఎనిమిది ఇంచులు పెడదాం. ఎనిమిది ఇంచులు పెట్టినాము, ఇది మూడు ఇంచులు పెట్టుకున్నాము కదా. ఇక్కడ నుంచి మనకి కొలత వస్తుందా, ఎనిమిది ఇంచులు రావాలా. ఈ చంక కాడ నుంచి దింపుడు కాడ నుంచి మనకు ఎనిమిది ఇంచులు రావాలా, రాలేదు మనకు. ఎంత, ఏడున్నర వస్తుంది. ఇంకొక పావు ఇంచి, మూడు పావు ఇంచి పెట్టుకున్నాం. చూడండి, ఒక్క పాయింట్ తక్కువ ఎనిమిది వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఒక పాయింట్ తక్కువ ఎనిమిది వస్తుంది, సరిపోతుంది. ఇంకా డౌన్ దించినామంటే అది ఇది అయిపోతుందండి. కుట్లకు వదిలేదు కదండి, ఇది కుట్లకి, ఇది అసలు, ఇది కుట్లకి, ఇది కుట్లకి, అందువల్ల ఇక్కడ టాంచి ఇక్కడికి కటింగ్ అనమాట.
ఇప్పుడు డౌన్ తీసేద్దాము. మామూలుగా ఒక హాఫ్ ఇంచి పెట్టుకుంటే చాలండి. మీడియం సైజు వాళ్ళకి హాఫ్ ఇంచి, థర్టీ సిక్స్ వాళ్ళకి ఒక హాఫ్ ఇంచి, ఒక హాఫ్ ఇంచి పైన ఒక పాయింట్ పెట్టుకుంటే చాలు. లావుగా ఉండే వాళ్ళకైతే ఫార్టీ టు ఫార్టీ అయితే ఒక ముప్పావు ఇంచి కూడా పెట్టుకోవాలి. అది కూడా ఆర్మ్ హోల్ డౌన్ తీసేది కూడా లావుగా ఉండే వాళ్ళకి ఒక సైజు, సన్నగా ఉండే వాళ్ళకి ఒక సైజు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ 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 కొలతలు మనం ముందే వేసేస్తున్నాం. దాన్ని పెట్టుకొని అలాగే మనం కటింగ్ చేసేస్తాం. ఇప్పుడు మార్కర్తో ఈ కలర్లో కనిపించదు కదా, అందువల్ల మనము ఇలా ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి, ఇక్కడ మార్క్ పెట్టుకోండి. ఇది ఫ్రంట్ ఫ్రంట్ కొలత. ఇక్కడ షేప్ ఎక్కువ లేదనుకోండి, షేపు మీడియం సైజు ఉండే వాళ్ళకైతే కొంచెం ఒక వన్ దీనికన్నా ఒక one inch one and half inch తీసుకోవచ్చు. షేప్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువ కూడా లోతు కూడా తీసుకోవాలి. మరీ చెస్ట్ ఎక్కువ ఉండింది అనుకోండి, మరీ చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇది ఇక్కడ మాత్రమే ఇక్కడ మాత్రమే లోతు తీయకూడదు. వాళ్ళకి వాళ్ళకి మాత్రం చంద్రాకారంలో ఇట్ట ఇట్ట రావాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మొత్తం రౌండ్గా రౌండ్ ఆకారంలో రావాలి వాళ్ళకి మాత్రం.
అలా చెస్ట్ ఉండేవాళ్ళు ఎవరో కొంతమంది ఉంటారు. అలాంటి జాకెట్లు వచ్చినప్పుడు చూపించవచ్చు. నేను మామూలుగా కూడా నేను కటింగ్ వేసి అలాంటి జాకెట్లు అన్నీ కూడా నేను చూపిస్తాను. ఇది ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్ కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్కి ఈ లోతు వచ్చింది. ఈ లోతు వచ్చినప్పుడు మనము ఇదే కటింగ్ చేసామనుకోండి, ఇది మెజర్మెంట్ తప్పు అయిపోతుంది కాబట్టి, బ్యాక్ నెక్ తప్పు అయిపోతుంది కాబట్టి, ఇప్పుడు లైట్ కలర్లు అనుకోండి, ఇప్పుడు మార్కర్తో గీసినా కూడా మనకు కనిపించదు అనమాట. అలాంటప్పుడు మామూలుగానే కటింగ్ చేసేసి చూడండి, మామూలుగా కటింగ్ చేసేసి బ్యాక్ నెక్ చేసేద్దాము. ఇప్పుడు ఇది మామూలు కొలతే కదా, దీనికన్నా ఒక ఇలా దీంట్లో కలిపేసేస్తే సరిపోతుంది. మామూలుగా అన్ని జాకెట్లు తీసేటట్టే ఇక్కడ ఒక పావించి పావించి కటింగ్ చేసేసేయండి. షేప్ ఎక్కువగా ఉండే వాళ్ళకి అది కటింగ్ చేయకూడదండి, వాళ్ళకి ఇంకా ఒక పావించి మనం ఇక్కడ క్లాత్ వదులుకోవాలి మెజర్మెంట్. ఇక్కడ ఇక్కడ కటింగ్ చేసామనేసి ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్స్ కటింగ్ చేసినాము. ఇప్పుడు బెల్ట్, బెల్ట్ ఎలా కటింగ్ చేస్తాము? బెల్ట్ ఇది ఎంత ఉందో చూడండి, ఇది ఎంత వచ్చింది మనకు రెండు ఇంచీలు వచ్చింది. రెండు ఇంచీలు ఏడొక హాఫ్ ఇంచి ఏడొక హాఫ్ ఇంచి కుట్లో పెట్టుకుంటే మూడు ఇంచీలు. ఇక్కడ ఇక్కడ మూడు ఇంచీలు పెడితే ఇక్కడ ఒక మూడున్నర ఇంచి పెట్టుకొని ఇది ఎంత లెంత్ ఉందో కుట్లకు వదిలేసి మొత్తం పదిన్నర ఇంచి ఉంది కదా, ఒక వన్ ఇంచి తీసేసి ఒక తొమ్మిదిన్నర ఇంచి తొమ్మిది ఇంచులకి కటింగ్ చేసేయచ్చు అనమాట. ఇలాగా అంచు వచ్చిందనుకోండి, దాన్ని వెనకల పట్టీకి కటింగ్ చేసుకోవచ్చు.
ఇది ఎలా పెట్టుకుంటారంటే ఇక్కడ మూడున్నర పెట్టారు కదా, ఇక్కడ మూడు ఇంచులు పెట్టారు కదా, ఇక్కడ వచ్చి ఇక్కడ రెండు ముప్పావు ఇంచి, ఇంకా డౌన్ కావాలంటే రెండున్నర ఇంచు కూడా పెట్టుకోవచ్చు. రెండు ముప్పావు పెట్టండి. చూడండి ఫ్రెండ్, పది ఇంచీలు, ఇది మూడున్నర, ఇది మూడు. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ వెనకాల ఒక టిప్ చెప్పాను, ఇక్కడ ఫ్రంట్ నెక్కి ఒక టిప్పు చెప్పాను, రెండు టిప్పులు, ఇక్కడ ఒక టిప్పు చెప్పాను, మూడు టిప్పులు. ఫ్రంట్ కొలత కాడ ఒక టిప్పు చెప్పాను, నాలుగు. తీసుకోవచ్చు. హ్యాండ్స్కి ఒక టిప్పు చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెనకాల నెక్కి మనం కటింగ్ చేసేటప్పుడు లోతు ఎక్కువ తీస్తే ఇక్కడ ఎంత తీసుకోవచ్చు అనేది ఒక ఒక టిప్పు చెప్పాను. ఇక్కడ ఫ్రంట్ నెక్కి బ్రాడ్గా కావాలంటే ఒక పావించి ఎక్కువ తీసుకోవచ్చు అని ఒక టిప్పు చెప్పాను. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఎక్కువ లోతు తీసినామంటే ఇక్కడ ఎవరికి ఎంత కటింగ్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ ఒక టిప్పు చెప్పినాను. ఆ తర్వాత వచ్చి ఫ్రంట్ కటింగ్ చేసేటప్పుడు చెస్ట్ కొలత ఎంత తీసుకోవచ్చు అనేది చూడండి. ఫ్రంట్ చెస్ట్ కొలత ఎవరికి ఎంత తీసుకోవచ్చు అనేది ఇక్కడ ఒక టిప్పు చెప్పినాను. హ్యాండ్స్కి హ్యాండ్స్కి కూడా ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవచ్చు అనేది ఇక్కడ ఒక టిప్పు చెప్పాను అనమాట. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా నేను కొత్తగా వీడియోలో పెడతాను కదా, ఆ వీడియోలో నేను blouse cutting model model blouse cutting కూడా పెడతానండి. దాంట్లో నేను ఇంకా వివరంగా నేను చెప్తాను. మా వీడియోలు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు ముందు నేను ప్రతిరోజు కూడా వీడియోలు పెడతాను. నేను ఇన్ని రోజులు నేను కొంచెం పనిలో ఉన్నానండి, పెట్టలేకపోయినాను. అది ఎందుకు పెట్టలేకపోయినాను అనేది కూడా నేను మీకు వివరంగా చెప్తాను. మేము ముందు ముందు వీడియోలో చెప్తాను, ఇప్పుడు చెప్పను. నాకు సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబర్లు అవ్వాలా, నేను సక్సెస్ అయినానంటే నేను నేను ఎందుకు ఈ కారణం, నేను ఎందుకు చేస్తున్నాను వీడియోలు, నేను ఎందుకు ఇప్పుడు మధ్య మధ్యలో నాకు ఎందుకు గ్యాప్ వస్తూ ఉండాది, నేను ఏ కారణంతో వీడియోలు చేస్తున్నాను అనేది కూడా నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను, చెప్తాను. కానీ సక్సెస్ అయితేనే చెప్తాను, ఎందుకంటే సక్సెస్ అవుతాను, ఖచ్చితంగా సక్సెస్ అవుతానండి. ఎందుకంటే సెకండ్ టైం నేను నేను కారణంతో నేను మళ్ళీ రీస్టార్ట్ చేశాను అనమాట. అందువల్ల ఎట్లయినా నేను సక్సెస్ అయ్యే తీరుతాను. మా వీడియోలు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.